సుప్రీంకోర్టు ప్రధాన బ్లాకు బ్లాక్ వన్లో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి రామకృష్ణ గ- గవాయ్, ఈయన దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఈయన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నాడు. అయితే ఈ సంవత్సరం సెప్టెంబర్ నెల పదహారవ తేదీన సుప్రీంకోర్టుకు ఒక కేసు పిల్లు వచ్చింది. ఆ పిల్లు ఆ మధ్యప్రదేశ్ సంబంధించినటువంటి ఖజురహో దేవాలయంలో దేవాలయం మీద ఒక విగ్రహం, ఆ విగ్రహం విష్ణు విష్ణు మహర్షి దేవాలయంగా ఆ ఆ విగ్రహం మీద తల లేదని చెప్పేసి ఆ తల పెట్టే విధంగా ప్రభుత్వమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఒక పిల్లు అది వ్యాజ్యంగా నమోదైంది. దీని మీద తీర్పిస్తా గ గవాయి గారు, ఇది పర్యాటక కేంద్రంగా ఉంది, అది పూజలు జరగట్లేదు, ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు పర్యవేక్షణ ఉంది కాబట్టి ఈ పర్యవేక్షణ దానిలో మేము జోక్యం చేసుకోవడం, సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవడం కాదు, ఇది ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ని మీరు అప్రోచ్ అవ్వండి అని చెప్పి చెప్పేసి చెబుతూ, ఇంకోటి ఏంటంటే అక్కడ ఆ విగ్రహాలకు పూజలు ఎలాంటి క్రతువులు జరగట్లేదు, ఒక టూరిస్ట్ కేంద్రంగానే ఉంది, ముందు మీరు అక్కడికి వెళ్ళి పూజలు చేసుకోండి, ఆ దేవుడిని పూజించుకోండి అని చెప్పి చెప్పేసి చెప్పడం జరిగింది. దీన్ని తప్పుగా భావించినట్టు మనువాదులు, ఇది ఒక దేశద్రోహంగా భావించిన మనువాదులు ఒక విధంగా హేయమైన చర్య చేపట్టాడు. ఆ ఆ పిల్లు తాలూకు లాయర్ ఎవరైతే ఉన్నారో, కిషోరు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి అగ్రవర్ణానికి సంబంధించిన వ్యక్తి, ఆ ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉన్నాడు, డెబ్బై ఒక్క సంవత్సరాలు వృద్ధుడు అయినప్పుడు కూడా ఆవేశంతో ఆ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద షూ విసిరేసి నిరసన తెలియజేసి ఆ విధంగా నిర దాడి చేసిన పరిస్థితి ఉంది. ఈ దాడి ఒక విధంగా భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక తీవ్రమైన దాడి, భారత ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడిగా మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాదు భారత రాజ్యాంగం, లౌకిక రాజ్యాంగం మీద జరిగిన దాడిగా మేము భావిస్తున్నాం. అలాగే ఈ భారత ప్రధాన న్యాయమూర్తి మీద జరిగిన దాడి, ఈ దాడి న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగా కూడా మేము భావిస్తున్నాం. ఎందుకోసం అని చెప్పంటే ఇంత మించినంత న్యాయం చెప్పే ఇది లేదు. ఒకవేళ సుప్రీంకోర్టులో వాళ్ళకి న్యాయం జరగలేదని భావిస్తే ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేసుకునే రైటు భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ద్వారా రాసిన రాజ్యాంగం ఏదైతే ఉందో అందరినీ విభిన్న జాతులు, విభిన్న కులాలు, విభిన్న మతాలు అన్నీ అందరూ వాళ్ళకి కలిపి ఒక విధంగా రాజ్యాంగంలో కలిసి ఉండే విధంగా ఒక రాజ్యాంగం పొందుపరిచారు. ఆ రాజ్యాంగంలో నీకు న్యాయం జరగకపోతే బయటకు వచ్చి నిరసన తెలియజేసుకునే హక్కు ఉంది, ఆందోళన చేసుకునే హక్కు ఉంది. ఇది రాజ్యాంగంలోనే ఒక రైట్కి ఇచ్చాడు. ఆ విధంగా కాకుండా దాడి చేయడం అనేది ఒక విధంగా బెదిరింపు చర్యగా మేము భావిస్తూ ఉన్నాము. ఇది ప్రజాస్వామ్య.